జై గురుదేవ దత్త. ఈరోజు దత్తస్వామి దర్శనాలు. రామిరెడ్డి తాత కల్లూరు, కాలామస్తోగి గారు, శంకర్ మహారాజ్, సద్గురు జ్ఞానేశ్వర్ మహారాజ్, విఠల విఠల శ్రీ పండరీపురంలో రాము, షిరిడి నుంచి షిరిడి సాయిబాబా, ఒంగోలు నుంచి జై సాయి మాస్టర్, అల్వేలు మంగమ్మ గారు, భక్త తుకారాం, అక్కల్కోట నుంచి వటవృక్ష మందిరము మరియు సన్నిధి మరియు మంచం, గానుగాపురం నుంచి సంగమం దగ్గర శ్రీ గురుని పాదుకలు మరియు నిరూపణ పాదుకల మట్టం, పూణేలో శ్రీ దత్తాస్వామి వారి మందిరము, జై గిరినాథ్ చరణా పాదుకలు, చీరల నుంచి చీరల స్వామివారు, ఆంధ్రప్రదేశ్ నుంచి అయోధ్య స్వామివారు, మహారాష్ట్ర నుంచి సతీ అనసూయ మాత, పిఠాపురం నుంచి శ్రీ గోపాల్ మహారాజ్, కరవీరపురం నుంచి శ్రీకృష్ణ స్వామివారు, ముసాఫా నుంచి దత్తాప్రభు, ఆదంబ నుంచి శ్రీ గురుని పాదుకలు, మహారాష్ట్ర శ్రీ దత్త మందిరము, నరేశ్వర్ నుంచి రంగ్ అవధూత, మహారాష్ట్రలో మామా మందిరం, మంత్రాలయం నుంచి రాఘవేంద్ర స్వామివారు, కరవీరపురం నుంచి శ్రీ మహాలక్ష్మి అమ్మవారు, మహూర్ నుంచి రేణుకా మాతా గారు, నైనాదేవి, బగలముఖి అమ్మవారు, మానసాదేవి, చండీదేవి, ఉజ్జయిని నుంచి హరసిద్ధిదేవి, ఓంకారేశ్వరి మాత, కలకత్తా నుంచి మహాకాళి, వైష్ణవీదేవి, చింతపూర్ణాదేవి, భాగ్యలక్ష్మి అమ్మవారు, సప్తశృంగేరి దేవి, విద్యావాహిని, ద్వాదశ జ్యోతిర్లింగాలు సోమనాథ్ మొదటిది, భీమాశంకర్, ఉజ్జయిని మహాకాల్, కాశీ నుంచి విశ్వనాథ స్వామివారు, ద్వారకా నుంచి శ్రీకృష్ణ పరమాత్మ, ఓంకారేశ్వర్, టోపీ అమ్మవారు, అరుణాచలం,
జ్యోతిబా మహారాష్ట్ర, తుల్జా భవాని మహారాష్ట్ర. జై గురుదేవ దత్త.